రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలను ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ, 2043, సర్పన్ 102, 5531, ఇండో 5, 273, ఆర్మూరు ఇలా తదితర రకాల పంటల దిగుబడుల గురించి మాట్లాడుకుందామండి. అలాగే వాటి రేట్స్ ఏ విధంగా ఉన్నాయని కూడా మాట్లాడుకుందాము. ముఖ్యంగా ఎవరన్నా మన ఛానల్ను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఎక్కువ మంది లైక్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే చాలా మంది వీడియో అనేది వెళ్ళిపోతుంది అన్నమాట చాలా మందికి. అలాగే గంట సింబల్ నొక్కండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కనుక మా బ్యాడి మార్కెట్ ధరలు గురువారం ఏ విధంగా ఉన్నాయి ముఖ్యంగా ఉద్దేశం అండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 7,853 సంచులు అయితే రావడం జరిగిందనమాట. అంతే దాదాపు ఒక 150 సంచులు తక్కువ 8,000 సంచులు అయితే దిగడం జరిగిందనమాట మార్కెట్కు. మొన్న కూడా మార్కెట్ రోజు కంటే మళ్ళీ మరుసటి పొద్దే అంటే 8,000 దిగిన సరుకు 14,000 15,000 సంచులు అయితే రావడం జరిగిందనమాట. టిక్కీలు కానీ బస్తాలు కానీ అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఆంధ్ర, కర్ణాటక చాలామంది ఈ తెలంగాణ వాళ్ళు కూడా అక్కడక్కడ ఏసీలు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ పెట్టినారనమాట. ఈరోజు అయితే బ్యాడిగిలో మార్కెట్ ధరలు చెప్దామండి. ఎందుకంటే చాలామందికి ఇది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుందని చాలామందిని లైక్ చేయండి అని చెప్తున్నాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 28,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 24,009 రూపాయలు అయితే హైయెస్ట్ వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు కాయ చూసుకున్నట్లయితే 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 16,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 6263 రవి కంపెనీది అయితే 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 అయితే ఈరోజు 15,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చాలామంది ఈ 2043 బయర్స్ అయితే దీని మీదే చాలామంది తగ్గలేరు రేట్స్ అయితే. ఎందుకంటే మ్యాక్సిమమ్ డబ్బికి కూడా ఈరోజు ఒక 1,000 2,000 జంప్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్న మార్కెట్కి మార్కెట్కి ఒక 1,000 2,000 అయితే పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈ మంచికాయలు ఈ రేటు పోతే మీడియం క్వాలిటీలు చాలామంది ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరివి ఒకే సైజు ఒకే కలర్ కూడా ఎక్కువ లేవన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కూడా మార్కెట్ పర్లేదని చెప్పుకోవాలి. ఇప్పుడు 8,000 బస్తాలు వచ్చినా కూడా రేట్స్ అయితే బాగానే ఉందనే చెప్పుకోవాలి. ఇప్పుడు మీడియం క్వాలిటీల గురించి మాట్లాడదామండి. డబ్బీ మీడియం క్వాలిటీ అయితే ఈరోజు 18,000 కాటు నుంచి 24,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియం క్వాలిటీలో బెస్ట్ రకాలు ఉన్నాయి, నాన్ బెస్ట్ ఉన్నాయన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే నాన్ బెస్ట్ 16,000 కాటు నుంచి 18,000 టాప్గా పోయింది. బెస్ట్ అయితే 18,000 కాటు నుంచి 22,000. బెస్ట్ అంటే ఏమిటం కాదు, ఈ మీడియంలోనే బెస్ట్ రకాలు ఉంటాయి కదా దానికనమాట. ఇక హైయెస్ట్ క్వాలిటీ అయితే 24,000 పోయింది. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 24,500 అయితే డబుల్ డి క్వాలిటీ బట్టి పోయిందనమాట. ఎందుకంటే చాలా మంది డబుల్ డి రకాలు కూడా వేసినారు ఈరోజు మార్కెట్కి. ఎందుకంటే ఏసీలో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఎంత స్టాక్ ఉందనేది కూడా తెలియదు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక సర్పన్ 102 మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఈరోజు 10,000 కాటు నుంచి 12,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే 11,000 కాటు నుంచి 13,000, అంటే మీడియం క్వాలిటీలో సెకండ్ రకాలు మిక్స్డ్ వచ్చినాయి అనమాట. ఇక 6263 ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 9,000 కాటు నుంచి 11,000 అయితే టాపు. ఇక 5531 చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వాలిటీ వచ్చేపాటికి 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇండో 5 చూసుకున్నట్లయితే 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 273 చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే 10,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 355 చూసుకున్నట్లయితే బ్యాడిగి 355 బ్యాడిగి 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 13,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక సెకండ్ రకాలకు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు సింజెంటా కానీ డబ్బీ కానీ ఈరోజు 6,000 కాటు నుంచి 8,000 లోపల అయితే అన్నీ నడిచినాయి అనమాట. డబ్బీ కడ్డీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000 9,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 ఇవి సీడ్ రకాల్లో చూసుకున్న 273 తేజాలు ఇవి చూసుకున్నట్లయితే 4,000 కాటు నుంచి 6,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక తెల్లకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే సీడ్ రకాలన్నీ కూడా 1,000 రూపాయల నుంచి 2,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక లావు రకాల్లో డబ్బీ కడ్డీ 2043 ఈ రకాలు చూసుకున్నట్లయితే 2,000 నుంచి 4,500 అయితే మంచి క్వాలిటీ ఉండేవి, అంటే కలరు కాంబినేషన్ బట్టి వెళ్ళిపోయినాయి అనమాట రేట్స్. ఇదండి ముఖ్య సమాచారం. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఈరోజు బ్యాడిగా మార్కెట్ వివరాలు అనమాట. ఎవరన్నా తెలియకుండా రైతులు కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో ఈ వివరాలు అయితే తెలియపరుస్తాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నంబర్ కూడా కింద మెన్షన్ చేస్తాను, చూడండి.